ఎవని వలన భయం ఉందో ఆ భయం నీకు లేకుండా చేశాడా ఇశ్రాయేలీలకి? ఏ goliath వల్ల వాళ్ళు భయపడ్డారో ఆ goliath గాడే లేకుండా చేసేసాడు. రోగము, వ్యాధి, భయము లేకుండా దేవుడు చేస్తాడు. నమ్మండి. ఏ రోగంతో భయపడుతున్నారు కదా చాలామంది, వ్యాధితో, ఆ భయం లేకుండా దేవుడు చేస్తాడు. అప్పుల వలన భయం లేకుండా దేవుడు చేయునుగాక. వీసా వలన భయం లేకుండా దేవుడు చేయునుగాక. నీ కొడుకు వలన భయం లేకుండా దేవుడు చేయునుగాక. భయపడిపోతుంటారు కొడుకు కోసం, ఏమైపోతాడో, భయం లేకుండా దేవుడు చేస్తాడు. ఒకటి వాడిని మార్చేస్తాడు ఖచ్చితంగా, మారిపోతాడు అంతే. నీ కాళ్ళ దగ్గర వచ్చి పడిపోవాలి అంతే. దేవుడికి స్తోత్రం. నీ కూతురు వలన భయం లేకుండా చచ్చిపోతాను నేను, నాకు ఫోన్ ఇవ్వకపోతే అంటుందా, భయపడుతుందా? మారిపోద్ది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నీ మనవడి వలన భయం లేకుండా దేవుడు చేస్తాడు. కంటి మీద కునుకు లేకుండా ఒకళ్ళు నివసిస్తున్నావా? ఎవరి వలన అయితే నువ్వు భయపడుతున్నావో భయం లేకుండా దేవుడు చేస్తాడు. నీ ఉద్యోగం వల్ల భయం లేకుండా దేవుడు చేస్తాడు. ఉద్యోగంలో కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటారు కొంతమందిని, ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు మారుస్తాడు. నీ వ్యాపారం వలన భయం లేకుండా చేస్తాడు. అందరూ వ్యాపారాలు బాగుపడుతున్నాయి, నీ వ్యాపారం ఎలాగుందని ఒకవేళ భయ భయపడుతున్నా, బాధపడుతున్నా, ఆ భయం లేకుండా దేవుడు చేయునుగాక. నీ యజమానుల వలన భయం లేకుండా దేవుడు చేయునుగాక. హల్లెలూయా. పాస్పోర్ట్ వలన భయం లేకుండా దేవుడు చేయునుగాక. ఎవరెవరి దగ్గర అయితే పాస్పోర్ట్లు ఉండిపోయో ఆ పాస్పోర్ట్లు మళ్ళీ మీ చేతికి వచ్చేయునుగాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. నమ్మండి, నమ్మండి, నమ్మండి. దేవుడిచ్చే వాగ్దానం ఏంటి? ఎవని భయము లేకుండా నువ్వు సురక్షితంగా నివసిస్తావు.